Parliament ఉభయ సభల్లో ఆపరేషన్ సింధూర్పై చర్చించేందుకు కేంద్రం నిర్ణయించింది. సోమవారం లోక్సభ, మంగళవారం రాజ్యసభలో ఆపరేషన్ సింధూర్పై చర్చ జరగనుంది. లోక్సభలో 16 గంటలు, రాజ్యసభలో 16 గంటల పాటు ఆపరేషన్ సింధూర్పై చర్చ జరుగుతుంది. ప్రధాని మోదీ ఆపరేషన్ సింధూర్పై వివరణ ఇవ్వాలని విపక్షాలు పట్టుబడుతున్నాయి. ఆపరేషన్ సింధూర్పై మోదీ సమాధానంపై ఆసక్తి నెలకొంది. రైట్, ఆపరేషన్ సింధూర్పై చర్చించడానికి రెండు సభల్లో కూడా ఇటు లోక్సభ అటు రాజ్యసభలో 16 గంటల పాటు సమయాన్ని కేటాయించారు. మంగళ బుధవారాల్లో ఈ సభ చర్చకు వచ్చే అవకాశం ఉంది. సభలో ఈ అంశం పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, సోమవారం లోక్సభ, మంగళవారం రాజ్యసభలో 16 గంటల పాటు చర్చించేందుకు అనుమతి వచ్చినట్లుగా తెలుస్తోంది. సో ఆపరేషన్ సింధూర్పై సుదీర్ఘంగా రాజ్యసభ, లోక్సభలో చర్చ జరిగేటువంటి ఆస్కారం ఉన్న పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే ఇది వచ్చే వారం సోమవారం, మంగళవారాల్లో ఈ సభ వేదికలో పార్లమెంట్లో అలాగే రాజ్యసభలో రెండు సభల్లో కూడా ఈ అంశానికి సంబంధించి కీలక చర్చ జరిగే ఆస్కారం కనిపిస్తోంది. రైట్, సోమవారం, మంగళవారం రాజ్యసభ అలాగే పార్లమెంట్లో ముఖ్యంగా ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి కేంద్రం నుంచి వివరణ ఇవ్వాలంటూ విపక్షాలు పట్టుబడుతున్న నేపథ్యంలో ఆ కేంద్రం చర్చించేందుకు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు.
సునీల్, పార్లమెంటు ఉభయ సభల్లో Operation Sindoor అదేవిధంగా దాని తర్వాత జరిగిన పరిణామాలపైన కూడా చర్చ జరపాలంటూ కూడా విపక్షాలు ఇప్పటికే ప్రతిరోజు అంటే దాదాపు నాలుగో రోజు కూడా ఈ యొక్క ఆందోళన అయితే కొనసాగిస్తున్న నేపథ్యంలో దీనిపైన కేంద్రం ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. సోమవారం లోక్సభలో, మంగళవారం రాజ్యసభలో ఈ యొక్క Operation Sindoor పైన చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంటూ కూడా చెప్పడం జరిగింది. 16 గంటల పాటు ఇటు లోక్సభలో, రాజ్యసభలో కూడా ఈ Operation Sindoor పైన చర్చకు సిద్ధమంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రధాని మోదీ Operation Sindoor పైన కూడా వివరణ ఇవ్వాలి అంటూ కూడా విపక్షాలు పట్టుపడుతున్న పరిస్థితి ఉంది. ఈ రోజు నుంచి ఆయన 4 రోజుల పాటు విదేశీ పర్యటనలో ఉన్న నేపథ్యంలో ఆ ప్రధాని మోదీ ఇండియాకు వచ్చిన తర్వాతే ఈ Operation Sindoor పైన సభలో ఇటు లోక్సభ, రాజ్యసభలో కూడా చర్చించనున్నారు. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు ప్రతిపక్షాలకు కూడా దీనికి సంబంధించిన విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అయితే గత 2 రోజులుగా కూడా ఇటు రాజ్యసభలోను లోక్సభలోను Operation Sindoor, పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఉగ్రవాదుల ఏరివేతకు సంబంధించిన అంశం కావచ్చు, ఆ పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళను గుర్తించిన తర్వాత కూడా పట్టుకోవడంలో విఫలమయ్యారు. ఆ తర్వాత Operation Sindoor నిర్వహించడం జరిగింది. Operation Sindoor తర్వాత కూడా ఇటు భారత్ లో జరుగుతున్న, భారత్ పాక్ మధ్య జరుగుతున్న యుద్ధానికి అమెరికా అధ్యక్షుడు ఏ విధంగా ఈ సీజ్ ఫైర్ చెప్తారు అంటూ కూడా విపక్షాలు పట్టుబడుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా Operation Sindoor సమయంలో అనేక విషయాలను ప్రభుత్వం దాచిపెట్టింది అనేది కూడా విపక్షాలు పట్టుబడుతున్న పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో దేశ ప్రజలకు Operation Sindoor నిర్వహించిన తీరు, ఆ తర్వాత Operation Sindoor తర్వాత జరిగిన పరిణామాలపైన కూడా దేశ ప్రజలంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారంటూ కూడా ఇటు విపక్షాలు కొంత ఆందోళన చేస్తున్న నేపథ్యంలో వీటన్నిటికీ కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వనుంది. 16 గంటల పాటు ఉభయ సభల్లో కూడా చర్చించేందుకు ప్రభుత్వం అంగీకరించడం జరిగింది. గతంలో కూడా స్పెషల్ పార్లమెంట్ సెషన్స్ ను కాంగ్రెస్ పార్టీ కోరిన నేపథ్యంలో వాటికి సంబంధించి కూడా గతంలోనే పార్లమెంట్ సమావేశాల్లో దీనిపైన ఖచ్చితంగా చర్చిద్దాము, దేశ ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు, భారత్ ఏ విధంగా పాకిస్తాన్ లో విధ్వంసం సృష్టించింది అనేది కూడా ఇప్పటికే దేశ ప్రజలకు తెలుసు, దానిపైన ఏ నిమిషమైనా మేము చర్చకు సిద్ధమే అంటూ కూడా గతంలో కూడా బీజేపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ సోమవారం, మంగళవారం 2 రోజుల్లో కూడా లోక్సభ, రాజ్యసభలో ఈ ఒక Operation Sindoor పైన అయితే 16 గంటల పాటు చర్చ జరగనుంది. సునీల్.
Okay Gopi.